దయచేసి ఆలోచన చేయాలి కేసీఆర్ నాడు ఒక ఎకరం పొలం ఎండిందా మరి ఇలా ఏం బీమార్ వచ్చింది ఈ బీమార్ ఇట్లనే ఉన్నా మళ్ళా తెలంగాణ ఆత్మహత్యలు రావాన్నా మేము ఏం చేసినా ఒక పథకం ప్రకారం చేసినాం ఒక సిస్టమ్ ప్రకారం చేసినాం తెలంగాణలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని వ్యవసాయ పాలసీ పెట్టుకున్నాం నాకు ఎవరు దరఖాస్తు చేయలే దండం పెట్టలే ఎవరు ధర్నా చేయలే రైతు బంధు తెచ్చినాం దేశంలో ఏ రైతు నాయకుడు చేయలే చరణ్ సింగ్ దేవిలాలు మహారాష్ట్రలో వసంత్ దాదా పాటిల్ చాలా మంది రైతు బిడ్డలు ముఖ్యమంత్రులు అయినారు కానీ వాళ్ళు ఎవరు పెట్టలే ఇండియాలోనే మొట్టమొదటిసారిగా రైతు బంధు అనే పథకం పేరు పెట్టి స్టార్ట్ చేసిందే కేసీఆర్ ప్రభుత్వం కాదా మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా రైతు బీమా రైతు చచ్చిపోతే అడిగే దిక్కు లేకుండే రైతు ఏ గుంట గుంట భూమిన రైతు చనిపోయినా ఐదు లక్షల రూపాయల బీమా తెచ్చిపెట్టినాం ఇలా దాని గురించి వివరం లేదు ఏ విధంగా పరిశ్రమలు వచ్చినాయి ఏ విధంగా ఐటీ వచ్చింది ఏ విధంగా రాష్ట్ర జీఎస్డిపి పెరిగింది ఏ విధంగా రాష్ట్ర పర్క్యాప్త పెరిగింది దయచేసి కరీంనగర్ మేధావులు తెలంగాణ ప్రజలు తమ పార్లమెంట్లో ఓటేసే ముందు ఈ విషయాలన్నీ కూడా ఆలోచన చేయాలి మీ అందరిని కూడా నేను కోరేది ఒకటే నేను పెద్ద లంబాచౌడ గడ్డసేపు మాట్లాడా మీరు చూస్తున్నారు చూస్తున్నారని ప్రతి ప్రతిదానికి మీరే సాక్షులు కేసీఆర్ నాడు ఎట్లా పచ్చని పొలాలుండే ఎట్లా ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండే ఇలా ఇంత మాయలమే ఎట్లా మాయమైనయి ఎందుకు మాయమైనయి ఈ అసమర్థ కాంగ్రెస్ పాలకులు బోగస్ మాటలు చెప్పాను రైతులకు బోనస్ ఇస్తామన్నారు మొన్న వానకాలం పంట బోనస్ ఇచ్చాను ఇప్పుడు యాసంగి గురించి ఇస్తామని చెప్తున్నారా అంటే బోనస్ బోగస్ అయిపోయింది ఈ విధంగా అనేక విషయాలలో పదవికి ఇప్పుడే వచ్చినాం కదా ఇప్పుడే అబద్ధం ఆడితే ఎట్లా అనే ఇది కూడా లేకుండా అడ్డగోలుగా మాట్లాడుకుంటూ నానా బూతులు మాట్లాడుకుంటూ ఒకటే రకంగా కేసీఆర్ మీద ఏడ్చుకుంటూ వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు మీరు చూస్తూ ఉన్నారు కాళేశ్వరం ప్రాజెక్ట్ దానిలో మేడిగడ్డ బ్యారేజు వంద కాంపోనెంట్లలో అదొక చిన్న కాంపోనెంట్ దాంట్లో కొంచెం ఇసుక జారి రెండు పిల్లర్లు కుంగినాయి అదేందో ప్రళయం బద్దలైనట్టు దేశమే కొట్టుకపోయినట్టు నేను రెండు మూడు రోజుల తర్వాత టీవీలో కూర్చుంటున్నా ప్రతి ఇంటికి చేరుకొని చెప్తాను కాళేశ్వరం సంగతి ఏందో ఎందుకు కఠినము కాళేశ్వరం పుణ్యమే కదా ఎంత బ్రహ్మాండంగా ఈ జిల్లాలో నీళ్ళు వచ్చినాయి ఏ విధంగా మిడ్ మానేర్ ఎల్ఎండి నిండి ఉంటుండే ఏ విధంగా చెరువులు చెక్ డ్యాములు మత్తళ్ళు దుంకుతుండే చాలా దుఃఖం కలుగుతా ఉంది మనసుకు నా కండ్ల ముందే ఇంత తొందరలోనే ఈ కరెంటు మాయం కావడం రైతులు కన్నలను నీళ్లు పెట్టుకోవడం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే అనేక చోట్ల రైతులు పొలాలు కాలబెడతా ఉన్నారు గొర్రెలను మేపుతూ ఉన్నారు గొడ్లను మేపుతా ఉన్నారు వాళ్ళట్లా నాశనం అవుతుంటే కూడా నేను పేగులు మెడలేసుకుంటా పండవేటి తొక్త డైలాగులే తప్ప రైతు సోదరులారా భయపడకండి ఒకనాడు ఇదే ఎస్ఆర్ఎస్పికి నీళ్ళు తక్కువ పడితే సింగూరు డ్యామ్లో ఉంటే అక్కడి నుంచి తెచ్చి వరంగల్ దాకా ఇచ్చి కూడా పంటలు కాపాడినాం సిఆర్ గారు నా పక్కనే ఉన్నారు ప్రభుత్వం అంటే అట్లా ఉండాలి దమ్ముండాలి ధైర్యం ఉండాలి రైతాంగాన్ని కాపాడాలనే ప్రేమ ఉండాలి ఆ ప్రేమ ఉంటే ఆ సోయ ఉంటే ఇవాళ పరిస్థితి రాకపోవు ఎంతసేపు కేసీఆర్ని మన బంధనా చేయొచ్చా మేడిగడ్డ ఈ గడ్డ చెప్పి దాని మన పనులలో ఒక పన్ను వదలవుతుంది ముప్పై రెండు పనులు ఆడగొట్టుకుంటామా మొత్తమే ఊడగొడతామా ఏ పన్ను అయితే ఊగుతుందో ఆ పన్ను బాగు చేసుకుంటాం కానీ మొత్తం పనులు అయితే రాలగొట్టుకోం కదా ఒక రెండు పిల్లర్లు మొత్తం మూడు వందల పిల్లలు ఉంటాయి కాళేశ్వరంలో అలా కలిసే నదుల మీద ఉపనదుల మీద మెయిన్ గోదావరి మీద మూడు వందల పైచిల్ పిల్లర్లు ఉండేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు పిల్లర్లు కుంగిపోయినాయి అని అది భారతదేశమే మునిగిపోతున్నంత బొబ్బ చేసి కేసీఆర్ మీద బదనాం పెట్టాలనే పద్ధతిలో ఇలా చిల్లర రాజకీయం చేస్తా ఉన్నారు తప్ప మరి రైతుల నీళ్ళు ఇయ్యాల మార్చి పది పన్నెండుకే గిట్లా ఉంటే రేపు ఏప్రిల్ మే నెలలో ఏం కావాలి మన గతి ఏం కాబోతా ఉన్నది ఏం జరగబోతా ఉంది అందుకే ఇవాళ మళ్ళీ మీరు తప్పిపోయి దయచేసి నాయకులు కార్యకర్తలు మీరందరూ కూడా వినోద్ గారు కోరినట్టు గ్రామాలలో చర్చ పెట్టాలి ప్రతి బీఆర్ఎస్ కార్యకర్తకు నాయకులు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఏ విషయాన్ని చూసినా కూడా వీళ్ళ వైఖరి సరి అనే లేదు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఒక అంకుశంలాగా బీఆర్ఎస్ ఉండాలి బీఆర్ఎస్ బలం తెలంగాణ బలం ఎందుకంటే బీఆర్ఎస్ తెలంగాణ దళం తెలంగాణ గలం శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ అన్ని విధాల రాష్ట్రాన్ని కేంద్రాన్ని ఒప్పించి మెడలు వంచి బ్రహ్మాండంగా పని జరిగేయనంటే బీఆర్ఎస్ ఉండాలి నేను మా ఎమ్మెల్యేలు వస్తానని చెప్పిన వాళ్ళు గెలిచిన రాయా మూడు నెలల దాకా వాళ్ళని పనిచేయనండి నాలుగు నెల దాకా వాళ్ళ వ్యవహారం ఏదో చూద్దాం మన మీద వాళ్ళకి అధికారం వచ్చిందని ఈర్షపడ్డట్టు అక్కస్తో ఉండొద్దు మనం వదిలిపెడదాం వాళ్ళను నాలుగు నెలల తర్వాత కార్యాచరణ మొదలు పెడదామని అన్నాం ఒక్కటంటే ఒక్క మాట మీద ఖాయం ఉండద్దా ఉరుకుర్రీ ఉర్కుర్రీ రెండు లక్షలు రుణం తెచ్చుకోన్రీ తొమ్మిది తారీఖు నాడు నేను మాఫీ డిసెంబర్ తొమ్మిది నాడే అందుకే ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తూ ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు మీ అందరు నేను కోరేది ఒకటే తెలంగాణ బలంగా ఉండాలంటే బీఆర్ఎస్ బలంగా ఉండాలి ప్రశ్నించేవాడు ఉండాలి తెలంగాణ సోయున్నవాడు తెలంగాణ ఉద్యమం తెచ్చిన వాళ్ళు పేగులు దిగేదాకా కొట్లాడినోళ్ళు సాగు అంచు దాకా పోయి సాగు నోట్లో తలకాయ పెట్టినోళ్ళు ఉంటుంది గుంటది నొప్పి తెలంగాణ గురించి కాబట్టి నేను తెలంగాణ యావత్ కానీ కోరుతా ఉన్నా నా మాటల్ని మీరు దయచేసి ఆలోచన చేయండి ఈరోజు ప్రభుత్వం నడిపే విధానం చూడండి మేము ఉన్నప్పుడు ఎంత గౌరవంగా నడిపినామో చూడండి ఎన్ని రకాల స్కీములు తెచ్చి ప్రజల్ని ఎట్లా కడుపులో పెట్టుకున్నామో చూడండి ఇలా చేనేత కార్మికులు బతుకమ్మ చీరలో తెచ్చినాం తమాషకు దేలే చెక్కిలి గింతల కోసం దేలే నేను అన్నాడు ఉద్యమంలో నేను ప్రొఫెసర్ జయశంకర్ సిరిసిల్ల నుంచి పోతుంటే మధ్యరాత్రి పూట గోదల మీద కార్ లైట్లకు కనబడతా ఉన్నాయి ఆత్మహత్యలు చేసుకోవద్దు సాగు సమస్యలకు పరిష్కారం కాదు అని అవి చూసి మేము కళ్ళలో నీళ్ళు పెట్టుకొని ఏడ్చినాం అరవై ఏళ్ళ స్వతంత్రంలో ఇలా సావుల గురించి ఆత్మహత్యల గురించి మాట్లాడుతున్నామంటే సిగ్గుపడాలే తెలంగాణ వస్తే తప్ప బతకమని సిరిసిల్లలో ఒకటే రోజు పదకొండు మంది చేనేత కార్మికులు చచ్చిపోతే పార్టీ నుంచి నేను యాభై లక్షల రూపాయలు తెచ్చి మీ దండం పెడతమ ఒక ఏడాది దాకా సావాకుండ్రి తెలంగాణ వచ్చేదాకా బతకండి మేము మిమ్మల్ని బతికించుకుంటామని చెప్పినామన్నాడు దాన్ని దృష్టిలో పెట్టుకొని విద్యార్థులు వేసుకునే యూనిఫాములు కావచ్చు పేద వర్గాల మహిళల కోసం పండగకు కొనుక్కొని వాళ్ళ కోసం బతుకమ్మ చీరలు కావచ్చు పథకం తెచ్చి వాళ్ళకి ఇచ్చినాం చేనేత మిత్రాల లాంటి ఎన్నో కార్యక్రమాలు పెట్టినాం మీరు చూస్తూ ఉన్నారు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేనేత కార్మికుల ఆత్మహత్యలు ఆగిపోయినాయి పవర్ రూమ్స్ వాళ్ళని ఎంకరేజ్ చేసినాం వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసినాం ఏం చేసినా ప్రజలను దృష్టిలో పెట్టుకొని పేద వర్గాలను దృష్టిలో పెట్టుకొని రైతులను పెట్టుకొని చేసినాం నేను వ్యవసాయ స్థిరీకరణ అని ఒక మాటలో చెప్పినా దేశంలో ఎవ్వరు కూడా విలువైనటువంటి మాట రైతు బంధు అని పేరు పెట్టి రైతు బంధు తెచ్చినాం ఇరవై నాలుగు గంటలు ఫ్రీ కరెంట్ ఇచ్చినాం రైతు బండిచ్చిన ప్రతి గింజను కనీస మద్దతు ధర కొని నేరుగా వాళ్ళ బ్యాంకులోకి డబ్బులు పంపినాం ఈ సదుపాయం వల్ల తెలంగాణ రైతాంగానికి గుండె ధైర్యం వచ్చింది ఇక నిలబడగలుగుతాం అనుకున్నారు కానీ మూడు నెలలనే ఇంత మార్పు జరిగితే పంటలు ఎండబెట్టే పరిస్థితి వస్తే నా కండలో కూడా నీళ్ళు వస్తూ ఉన్నాయి ఏం అన్యాయం ఏం గరి ఆనాటి సమైక్య పాలకులు విచ్చినాం ఇప్పుడు అంతకంటే కూడా భయంకరంగా తయారైంది నేను చేనేత కార్మికులు కూడా మనవి చేస్తా ఉన్నా మీ మీరు